హాయ్ పిల్లలు, ఈరోజు మరో మంచి కథతో మీ ముందుకొచ్చాను. అపురూపం విద్యార్థుల ప్రతిభ. ఈ కథ ఏంటో చూసేద్దామా? అది ఒక మంచి పాఠశాల. 8వ తరగతి చదువుతున్న శ్రీరామ్, పీటర్, ఖాదర్ బాషా, సౌమ్య, రోజీ మంచి స్నేహితులు. వారు ఎప్పుడు కూడా చలాకీగా ఉంటారు. కొత్త విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఆ రోజు కూడా రాబోయే వినాయక చవితి పోటీ గురించి మాట్లాడుకుంటున్నారు. వినాయక చవితి సందర్భంగా పర్యావరణాన్ని పరిరక్షించే కార్యక్రమానికి పాఠశాలలోని ఉపాధ్యాయులు సంకల్పించారు. అంటే పాఠశాలలో ఒక పోటీ నిర్వహిస్తున్నారన్నమాట. అది పర్యావరణానికి సంబంధించి. ఈ సందర్భంగా 1 నుంచి 2 అడుగుల పొడవు గల భిన్నమైన మట్టి ప్రతిమలు తయారు చేయడం పోటీగా నిర్వహించారు. పోటీ ఏంటనమాట, మట్టి ప్రతిమలు తయారు చేయాలి. ఈ ఐదుగురు కూడా తమ ఆలోచనలకు పదును పెట్టారు. వినాయక చవితి ముందు రోజు వారందరూ కూడా తాము తయారు చేసిన వినాయక ప్రతిమను కాగితంతో కప్పి ముసుగు తీసి తీసుకొచ్చారు. ఇక్కడ చూడండి, మొదటగా శ్రీరామ్ అనమాట తన ప్రతిమను చూపించాడు. నల్లటి మట్టితో చేసిన ప్రతిమ మీద వరిధాన్యం అంటించి అందంగా తీర్చిదిద్దాడనమాట. తన యొక్క టాలెంట్ తోటి ఇటువంటి వినాయక ప్రతిమను తయారు చేసి చూపించాడు శ్రీరామ్. అది చూసి అందరూ చప్పట్లు కొట్టారు. తదుపరి పీటర్ తన ప్రతిమను ప్రదర్శించాడు. మట్టితో తయారు చేసిన ప్రతిమ మీద ఎండిటాకులతో అందంగా తీర్చిదిద్దాడు. ఈ భిన్నంగా పీటర్ యొక్క బొమ్మ ఉంది కదా. అందరూ సంతోషంగా చప్పట్లు కొట్టారు. మూడోవాడు ఖాదర్ బాషా. దీనికి సంబంధించి మట్టితో తయారు చేసిన ప్రతిమపై అందమైన గడ్డితో పచ్చగా తీర్చిదిద్దాడు పీటర్. పీటర్ కూడా చక్కగా తయారు చేశాడు కదా. చప్పట్లు మారుమోగాయి. ఇక సౌమ్య తన ప్రతిమను చూపి ఆసక్తి పెంచింది. చిన్న చిన్న చెరుగడ మొక్కలు అంటించి అందంగా తీర్చిదిద్దిందనమాట. నల్లటి వినాయకుడిని తయారు చేసింది. వినాయకుడు తొండంతో మురళీగానం చేస్తున్నట్టుగా ఉండడంతో అందరూ చప్పట్లు కొట్టారు. ఇక రోజీ ప్రతిమ ఎలా ఉందోనని అందరూ ఆసక్తిగా చూస్తున్నారు. నల్లటి మట్టితో చేసిన ప్రతిమకు పూర్తిగా పసుపు రాసి వినాయకుడి చేతితో వీణ వాయిస్తున్నట్లుగా తీర్చిదిద్దింది. అందరూ చప్పట్లుతో మారుమోగాయి అన్నమాట. మొత్తం చూడండి ఎంత అందంగా తయారు చేసిందో ప్రతిమ.
ఐదుగురు విద్యార్థులు అద్భుత ప్రతిభ ప్రదర్శించడంతో ఐదు ప్రతిమలు ఎంతో బాగున్నాయని ఉపాధ్యాయులందరినీ కూడా అభినందించారు. ఏ ప్రతిమకు రంగులు వేయకుండా సహజసిద్ధమైన వస్తువులతో తయారు చేయడం ప్రశంసనీయమని చెప్పడం జరిగిందనమాట. శ్రీరాము, పీటర్, కాదర్ బాషా, సౌమ్య, రోజీ ఈ ఐదుగురు సృజనాత్మకతకు మెచ్చి అందరికీ బహుమతులు ఇచ్చారు. వారు ఆనందంగా తమ ఇళ్లకు వెళ్ళారనమాట. ఇది కథ. బాగుంది కదా? ఈ కథ మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, మీ స్నేహితులకు పంపించండి.